ఒకే ఒక్క ఇంటర్వ్యూ ఆ వ్యక్తికి పేరు తెచ్చిపెట్టింది. ఒకే ఒక్క డైలాగ్ అతన్ని సెలబ్రిటీల దగ్గరకు వెళ్లేలా చేసింది. ఆయనే కుర్చీ తాత. తన లైఫ్ గురించి చెప్తూ వాడిన కుర్చీ అనే డైలాగ్ ఇప్పుడు గుంటూరు కారంలో పాటలా కూడా మారింది. అయితే ఇప్పుడు ఆ కుర్చీ తాత జైలు పాలయ్యాడు. ఎందుకో ఆయన మాటల్లోనే వినేద్దాం.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
SR TV వాళ్ళు నాకు నిన్న ఒక క్వార్టర్ తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్ని చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి అడుగుతాడు. తింటావా, తాగుతావా, పంటావా, పక్కేయాలనా. ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ 11 కానీ రాత్రి భోంచేయి బాబాయ్ అని. చాలా మంచి మనిషి. అటువంటి వ్యక్తిని బ్లేమ్ చేసి మాట్లాడడం ధర్మం కాదు ఎవరికి కూడా. ఎవరికి సాయం చేసే గుణం ఉంది వైజాగ్ సత్య గారికి. అతనితో నేను వైజాగ్ పోతున్నా పండుగకు, ఒక 4 రోజులు అక్కడ రిలాక్స్గా అయ్యి వస్తా. చాలా మంచి మనిషి. నా అభిమానులారా, అతన్ని తప్పు పట్టకండి. Bye, over.
అదన్నమాట సంగతి. వైజాగ్ సత్యను కించపరుస్తూ కుర్చీ తాత నానా మాటలు అన్నాడట. కుర్చీ తాత తన డబ్బు కాజేసి పారిపోయాడని, ఇష్టం వచ్చినట్లు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని ఆరోపిస్తూ సత్య జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు కుర్చీ తాతను కేబీఆర్ పార్క్ వద్ద అదుపులోకి తీసుకున్నారు.
రాండి సార్, నేను రెస్పెక్ట్ ఇస్తున్నా కదా. రాజునాయుడు, ఇది అన్యాయం.
మేమేం చేసాం తాత?
నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ఇంకోరు ముగ్గురు కొడుకులు. ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? ఓటు లక్షలు లక్షలు సంపాదించిన నాతోటి.
కుర్చీ తాత అసలు పేరు షేక్ అహ్మద్ పాషా. హైదరాబాద్ లో కృష్ణకాంత్ పార్క్ వద్ద ఉంటాడు. ఇతనికి భార్య, కొడుకులు, కూతురు ఉన్నారు. భార్య ఆసుపత్రిలో ఉందని, పిల్లలు పట్టించుకోవడం లేదని ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఫేమస్ అయ్యాడు. ఇక కుర్చీని మడతపెట్టి అనే డైలాగ్ తో గుంటూరు కారం సినిమాలో పాట వచ్చింది. దీంతో వైజాగ్ సత్య అనే వ్యక్తి కుర్చీ తాతను తమన్కు పరిచయం చేశాడు. ఇక తాత మరింత ఆశపడి మహేష్ బాబును కల్పించమని, తనకు ఓ ఇల్లు ఇప్పించమని సత్యను అడిగాడు. దీంతో అది అసాధ్యమని చెప్పడంతో ఈ గొడవ మొదలైంది. అది కాస్త ఇక్కడి వరకు వచ్చింది.